Hello beautiful subscribers, today vlog వచ్చేసి నవరాత్రుల్లో లాస్ట్ డే ఎలా జరుపుకున్నామో చూద్దామండి. ఇంకా వాకిటి ముందు ముగ్గులు పెట్టేసి గుమ్మాన్ని అయితే ఇలా అలంకరించేసాను. ఇంకా పూజ అయితే చూద్దాం రండి. మా ఇంట్లో పూజ అయితే ఇలా జరిగింది. ఇంకా అమ్మవారికి వచ్చేసి ఈరోజు గుగ్గుళ్ళు పులుసన్నం అయితే ప్రసాదం ప్రిపేర్ చేసేసుకొని పదకొండు మందికి తాంబూలం ఇద్దామని చెప్పేసి ఇరుకల్ల పరమేశ్వరి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇదిగోండి, ఈ రోజు అయితే దీపం పెట్టేశాను. ఈ రోజు అమ్మవారి ఎదురుగా దీపం పెట్టానండి. ఇంకా చుట్టూ ప్రదక్షిణలు చేసేసిన తర్వాత అమ్మవారు అయితే మాకు అనుగ్రహం ఇచ్చింది. చూడండి, పూల రూపంలో ఇచ్చింది. ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత పదకొండు మందికి అయితే పదకొండు మంది ముత్తైదులకైతే తాంబూలం అయితే ఇచ్చేస్తున్నాను. అందరికీ బొట్టు పెట్టేసి కాళ్ళకి పసుపు పూసి అయితే తాంబూలం పెట్టాను. నవరాత్రుల పూజ అయితే ఇలా జరిగింది. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్స్ చేయండి నవరాత్రుల పూజ. నేనైతే వీడియో పెట్టడం లేట్ అయిందండి. లేట్ గా పెట్టినా లేటెస్ట్ గా ఉంటుంది. దసరా అయిపోయిన తర్వాత చాలా రోజులు పెడుతున్నాను కదా. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా అందరికైతే తాంబూలం ఇచ్చేసి ఆశీర్వాదం అన్ని తీసేసుకున్నాను. ఇంకా పూజ అయితే ఇంతటితో నవరాత్రుల పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా. లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు అందరూ, వీడియో చూస్తున్నారే కానీ. ఓకే, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.